ఈరోజు మనం చదవబోయే కథ పేరు తెలివైన నక్క. ఒక అడవిలో ఒక సింహం, నక్క ఉన్నాయి. సింహానికి బద్ధకం, నక్క జిత్తుల మారి. ఒకరోజు నక్క సింహంతో ఇలా అంది, రాజా, నీవు ఈ అడవికి రాజువి. వేటకు వెళ్ళవలసిన అవసరం ఏముంది? నన్ను మంత్రిగా నియమించు, జంతువులే నీ దగ్గరికి వచ్చేటట్లు చేస్తా. సింహం ఒప్పుకుంది. ఒకరోజు సింహానికి బాగా ఆకలిగా ఉంది. నక్కను పిలిచి తనకేదైనా ఆహారం తీసుకురమ్మంది. నక్క జంతువుల కోసం వెతుకుతూ పోయింది. దానికొక గాడిద కనిపించింది. నక్క పొలంలో గడ్డి మేస్తున్న గాడిద దగ్గరకు పోయింది. మిత్రమా, నీకు శుభవార్త. సింహం నిన్ను ప్రధానమంత్రిగా నియమించింది. నీకోసం ఎదురు చూస్తూ ఉంది. రా, వెళ్దాం. అమాయకమైన గాడిద నక్క మాటలు నమ్మింది. దాని వెంట సింహం గుహకు వెళ్ళింది. ఆకలితో ఎదురు చూస్తున్న సింహం ఆగలేక గాడిద మీదకి దూకింది. గాడిద ఎలాగో తప్పించుకొని పారిపోయింది. సింహానికి కోపం వచ్చింది. నక్క దానికి సర్ది చెప్పి మళ్ళీ గాడిద దగ్గరికి వెళ్ళింది. అంత పిరికితనం ఏమిటి? సింహం నీ ధైర్యాన్ని పరీక్షిస్తూ ఉంది. నీవేమో పరిగెత్తుకొని వెళ్ళావు. పద, సింహంతో మాట్లాడదాం. పిచ్చి గాడిద నక్కను మళ్ళీ నమ్మింది. అవి గుహలో అడుగు పెట్టగానే నక్కి ఉన్న సింహం గాడిద మీద పడి చంపివేసింది. జిత్తులు మారి నక్క సింహంతో ఇలా అంది, రాజా, నీ చేతులు మురికి అయ్యాయి. కడుక్కుని వస్తే మంచిది కదా. సింహం సరేనని వాగులో చేతులు కడుక్కోవడానికి వెళ్ళింది. ఈ లోపల నక్క గాడిద మెదడు తినివేసింది. సింహం వచ్చి గాడిద మెదడు లేకపోవడం చూసింది. నక్కను అడిగింది. నక్క దానికి మెదడే లేదు, ఉంటే నా మాటలు నమ్ముతుందా అన్నది. బద్ధకపు సింహం అవుననుకుంది. నీతి: మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసేవాళ్ళు ఉంటారు. Bye friends.